Hi sir.
Hi అండి, I'm Doctor Suresh Adimulam అండి.
మీ పేరు?
So we're here to launch our product, which is Unobot. Unobot బేసికల్గా ఏంటంటే, ఇప్పుడు ఇన్ఫెంట్ బాటిల్స్ ఉన్నాయి కదండి, ఈ బేబీ బాటిల్స్కి ఏంటంటే సోప్ని వాడతారు దీన్ని ద్వారా క్లీన్ చేయడానికి. ఇందులో వాడిన సోప్ని జనరల్గా నీళ్లతో ఇలా రెండు మూడు సార్లు గిలకరించి వదిలేస్తారు. బట్ దానివల్ల ఏంటంటే ఆ సోప్ దాంట్లో ఉండిపోతుంది, సోప్ రెసిడ్యూస్. అందులో డేంజరస్ కెమికల్స్ ఉంటాయి, sodium lauryl sulphate, sodium lauryl acetate. ఇవన్నీ ఏంటంటే ఇంటెస్టైన్లోని గట్ మైక్రోబయోమ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ మైక్రోబయోమ్ డ్యామేజ్ అయితే దాని ద్వారా చాలా డిసీజెస్ చైల్డ్హుడ్లోని రావచ్చు, లేటర్ స్టేజెస్ ఆఫ్ లైఫ్లో కూడా రావచ్చు. సో ఈ డిసీజెస్ అన్నింటిని ప్రివెంట్ చేయడానికి మేము ఈ డివైస్ కనిపెట్టామన్నమాట అండి. ఇదేంటంటే కెమికల్స్ లేకుండా ఈ బాటిల్ని వాష్ చేస్తుంది, దీన్ని డ్రై చేస్తుంది, దీన్ని స్టెరిలైజ్ చేస్తుంది. అంతేకాకుండా మిల్క్ కూడా ఇదే డిస్పర్స్ చేస్తుంది అనమాట. సో ఒక బాటిల్ అనేది డ్రై, వాష్, డ్రై, స్టెరిలైజ్ చేసి డిస్పెన్స్ చేస్తుంది with with without the use of any chemicals. So దీంట్లోంచి నెక్స్ట్ అడ్వాన్స్ స్టేజ్ ఏం తీసుకొచ్చామంటే, ప్రతి ఫీడ్కి పేరెంట్ ఏంటంటే జనరల్గా మార్కెట్లో కొన్ని కమర్షియల్లీ అవైలబుల్ స్టెరిలైజర్స్ ఉన్నాయి. దాని ద్వారా ఏంటంటే వీటిని గట్ట పట్టుకుని మళ్ళీ బాటిల్ తయారు చేస్తారు. కానీ దాని ద్వారా ఏంటంటే చేసిన స్టెరిలైజేషన్ అంతా మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. సో దానికోసం మేము ఏం చేసామంటే లేటెస్ట్గా మా డెవలప్ చేసిన ప్రోడక్ట్ యూనోబాట్ అనేది, this is మా సెకండ్ ప్రోటోటైప్ అనమాట. దాని ద్వారా ఏం చేస్తున్నామంటే మొత్తం బాటిల్ వాషింగ్, డ్రైయింగ్, స్టెరిలైజింగ్ అన్నీ చేసిన తర్వాత పాలు అందులో డిస్పర్స్ చేసిన తర్వాత క్యాప్ కూడా మెషిన్ కూడా పెట్టేసి ఇచ్చేస్తుంది అనమాట.
ఓకే, మొత్తం మెషిన్ చేస్తుంది.
సో మెషిన్ చేస్తుంది. సో ఎండ్ టు ఎండ్ ప్రతిదీ స్టెరైల్ ఉంటుంది అనమాట. ఎవ్రీ సింగిల్ ఫీడ్ అనేది స్టెరైల్ అయిపోతుంది. సో బేబీకి కూడా మనకి చాలా సేఫ్ అండ్ ఆల్సో మానిటర్ చేస్తుంది. ఇదే కాకుండా ఈ యాప్లోని బేబీ తాగేసిన తర్వాత మిగిలిపోయిన మిల్క్ ఉంటుంది కదండి, ఆ మిగిలిపోయిన మిల్క్ బాటిల్ని కూడా తీసుకెళ్ళి మనం మెషిన్లో పెట్టేస్తే మెషినే మానిటర్ చేస్తుంది అసలు బేబీ ఎంత పాలు తాగింది అనేది. సో ప్రతిదానికి మనకి తెలుస్తుంది బేబీ రోజు ఎంత పాలు తాగి ఈరోజు పాలు తాగడం కొద్ది తగ్గించిందంటే మనకి నేకెడ్ ఐకి సగం తగ్గిపోతేనే తెలుస్తుంది తప్ప మిషన్ ఏంటంటే ప్రతి ఫైవ్ ఎంఎల్ టెన్ ఎంఎల్ తగ్గేసరికి మెషిన్ చెప్తుంది. జ మనకైతే ఒంట్లో బాగోపోతే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఏమంటే ఒంట్లో బాగోలేదని చెప్తాం, కానీ బేబీ చెప్పలేదు కదండి. సో ఫస్ట్ థింగ్ బేబీ ఏం చేస్తుంది అంటే తినడం తగ్గించేస్తుంది. అందులో ఎర్లీ స్టేజెస్లో మన మెషిన్ అనేది చెప్తుంది అనమాట. సో పేరెంట్కి యాప్ ద్వారా తెలుస్తుంది వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి ఇది అని. So this is our invention అండి. It is the first in the world. దీనికి మనకి పేటెంట్స్ కూడా ఉన్నాయి, India and around the world, U S patent కూడా ఉంది. ఇది ఆప్టాలోని లాంచ్ చేస్తున్నాం. Our second prototype మనం ఇక్కడ డెవలప్ చేసాం Hyderabad లోని, and we're planning to launch this globally pretty soon.
Pricing విషయానికి ఏం చెప్తారు సార్?
ప్రైసింగ్ విషయంలో ఏంటంటే there are two models అండి. One is a direct buying model, another is a lease model. Those who want to purchase, we're planning at a price point of around thirty five to forty thousand depending on versions అనమాట. త్రీ వర్షన్స్ ఉంటాయి. లేదండి అంత బడ్జెట్ మనకు లేదు, మనం అంత కొనలేమండి అంటే మేము హాస్పిటల్స్ ద్వారాని డాక్టర్స్ ద్వారాని దీనికే లీజ్ మోడల్ ప్లాన్ చేస్తున్నాము. సో ఒక పేరెంట్ అనేది డాక్టర్స్ దగ్గర నుంచి లీజుకి తీసుకుని వాళ్ళ బేబీ ఎన్నాళ్ళు అయితే అది వాడతారో అన్నాళ్ళు ఉంచుకుని దాని తర్వాత మళ్ళీ డాక్టర్ గారు తిరిగి ఇచ్చేస్తే దాన్ని మళ్ళీ రీఫర్బ్ చేసి నెక్స్ట్ పేరెంట్కి అలా వాడడానికి ప్లాన్ చేస్తున్నాం అనమాట. బేసికల్గా the purpose of this ఏంటంటే సమాజాన్ని హెల్త్ ఇంప్రూవ్ చేద్దామన్న ఉద్దేశంతోనమాట. హెల్త్ అంటే ఒక డాక్టర్గా నేను ఏంటంటే ఓన్లీ మనం మందులు ప్రిస్క్రైబ్ చేస్తే సరిపోదు, సమాజం హెల్త్ ఇంప్రూవ్ చేద్దామన్న ఉద్దేశంతో డెవలప్ చేసిన ప్రోడక్ట్ అనమాట అండి.
అంటే ఇది ఓన్లీ హాస్పిటల్స్లోనే అవైలబుల్ ఉంటుందా? బయట ఎనీ స్టోర్స్లో కూడా అవైలబుల్ ఉండే ఛాన్స్?
ఇనీషియల్గా అయితే ఇంకా మేము మార్కెట్లోకి లాంచ్ చేయలేదండి. బట్ ప్రతి చోట అవైలబుల్గా ఉంటుంది. బేబీ స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది, ఈ కామర్స్ వెబ్సైట్స్లో అవైలబుల్గా ఉంటుంది, హాస్పిటల్స్లో అవైలబుల్గా ఉంటుంది. సో మేము అన్ని చోట్ల అవైలబుల్ చేద్దామని చూస్తున్నామండి.
యా సార్. సో ఇప్పుడు చూసుకుంటే ఆప్తా కెటలిస్ట్కి వచ్చారు కదా, so what is the experience?
Very nice experience అండి. APTA Catalyst, such a big platform. We have met lots of uh, big people normally whom we would have had to wait for a long time to meet them and uh, get appointments. So we got a very big exposure, not only nationally but also globally. A lot of people from U S have come and visited us. They were they showed their interest. So we got a lot of feedback from a lot of experienced entrepreneurs and also, which was very, very valuable. The, their inputs that they gave was very um, priceless.
Okay, APTA కెటలిస్ట్లో any ideas కానీ ఏమన్నా ఇన్పుట్స్ ఏమైనా వచ్చాయా?
Yes, definitely. We got a lot of inputs and ideas, um, which we are uh, hoping to uh, implement in that and um, get out uh, soon.
So ఇది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు APTA Catalyst.
Yeah, definitely. It's a very good platform అండి.
Thank you so much.
Thank you అండి.